హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Tansy Danny kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, ఇక్కడ పిల్లలు ఉయ్యాల కోసం అయితే కొట్టుకుంటున్నారండి. ఇంకా తాన్సీ, హనీ, డానీ ముగ్గురు ఉయ్యాల కోసం అయితే కొట్టుకుంటూ ఉన్నారు. ఇంట్లో ఉయ్యాల అయితే కట్టాము. ఇంకా ఉయ్యాల కోసం కొట్టుకుంటూ ఉంటే ఇంకా లాభం లేదు అనేసి ఇంకా వాళ్ళ బాధలు కూడా చూడలేక ఇంకా డాడీ అయితే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసి ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇంటి ముందు మనకు కొంచెం మొక్కలు ఇవి అడవిలా ఉంటుందన్నమాట. కొంచెం ఈ ఫారెస్ట్లోకి అయితే వచ్చేసి ఇంకా ఇక్కడ మనకి ఇవి అంతా గుంతలు తవ్వేసి ఒక కర్ర అయితే పాదుతున్నారు. ఇంక ఇక్కడ తుమ్మ చెట్టు ఉంది కదండి, ఈ తుమ్మ చెట్టు నుంచి ఇంకా అక్కడకు ఉయ్యాలైతే కడదామనేసి ఇంకా ఇచ్చేస్తున్నారు. ఇంకా లోపలేమో పిల్లలు ఏం చేస్తున్నారంటే చీర కొంగులు కట్టేసుకొని గేట్లకి ఉయ్యాలు ఊగుతున్నారు. ఒకళ్ళేమో అట్లా, ఒకళ్ళేమో ఇలా అన్నట్లు ఊగుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళ బాధ చూడలేక ఇంకా వీళ్ళనైతే తీసుకొని వచ్చేసి ఇంక ఇక్కడ కూర్చోబెట్టేసుకున్నాము. ఇక్కడేమో హనీ ఏం చేస్తుందంటే చెట్టుకి ఇవి చెదలు అయితే పట్టాయన్నమాట. ఆ చెదలు పట్టిన పురుగులు తిరుగుతూ ఉంటాయి కదా, వాటన్నిటిని ఈ పుల్లతో లాకేస్తుంది అనమాట. లాకేసి వాటిని చంపుతూ ఉంది. ఇంకా ఇక్కడ మేము ఇద్దరం అది ఇది మాట్లాడుకుంటూ నేను హనీ ఉంటున్నాం. ఇంకా అక్కడ డాడీ ఏమో ఈ ఉయ్యాలు కట్టడం కోసం ఈ గుంజలు అయితే పాతుతున్నారనమాట. ఇంకా వాటర్ తీసుకొచ్చి ఆ గుంత తవ్వేసి గుంతలో వాటర్ అయితే పోసేసి ఇంకా వాటర్ కొంచెం ఎనికాక దానిలోకి ఈ గుంజ అయితే పెట్టేసి పాతి పెడుతున్నారనమాట. ఇంక ఇక్కడ హనీ ఇంకా అల్లరి ఎక్కువ చేస్తూ ఉంది. ఇంకా హనీతో మాట్లాడుతూ ఉన్నాము. ఇంక ఇక్కడ డాడీ ఇవన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా పిల్లల మొత్తాన్ని నేను రోడ్డుకు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా నేనేమో ఇక్కడ వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా వీళ్ళేమో ఆడుతున్నారు. ఇంకా వీళ్ళు పొద్దాకలు కొట్టుకోవడమే సరిపోతుందండి ఒక్క ఉయ్యాల కోసం, ఇంకా లాభం లేదు అనేసి ఇంకా ఇక్కడ ఒక ఉయ్యాల అక్కడ ఒక ఉయ్యాల ఉంటుంది అన్నట్లు కట్టాము. ఇంకా పిల్లలు మంచిగా ఊగుతూ ఉంటారు అనేసి ఇంక ఇక్కడ మేము తిప్పలు పడుతూ ఉన్నామన్నమాట. ఈ పిల్లల వల్ల ఇంకా డాడీ అలా బయటకు వెళ్ళొచ్చు కూడా బాగా టైర్డ్ అయ్యి వస్తారనమాట బయటకు వెళ్తే ఏదో ఒక వర్క్లో. ఇంకా ఇంటికి వచ్చాక కూడా ప్రశాంతంగా లేకుండా వీళ్ళు ఇలా అల్లరి చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళ బాధపడలేక తినను కూడా తినలేదండి. ఇంకా అన్నం మీద కూడా కూర్చోకముందే ఇంకా వీళ్ళు నస పెడుతున్నారని ఇంకా డ్రెస్సులన్నీ చేంజ్ చేసుకొని వచ్చేసి కూర్చొని ఇంక ఇలా వీళ్ళకి ఉయ్యాల కోసం అయితే ఇన్ని తిప్పలు పడుతున్నారనమాట. పిల్లలు ఇంత తిప్పలు పెడుతున్నారండి మా డాడీని అయితే. ఇంక ఇక్కడ ఉసుక ఇవన్నీ పోసుకొని ఇంక ఇవన్నీ అయితే పెడతా ఉన్నారనమాట. ఇంకా ఇవి పెట్టేలో ఇవి పెడుతుంటేనే ఇంకా చుట్టుప ఇంటి పక్కన వాళ్ళని వాళ్ళు వీళ్ళు వచ్చారు. ఇంక ఇక్కడ తాన్సీ అని తాన్సీ వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చేస్తారు. వీళ్ళిద్దరు చూడండి ఎలా చూస్తున్నారో. ఎక్కడున్నా వీళ్ళిద్దరు మాత్రం ఒకే చోట ఉంటారనమాట. వీళ్ళిద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. తాన్సీ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ మన ఇంటి పక్కన పాపనమాట. ఇద్దరు సేమ్ క్లాసు, కాకపోతే మన పాప కన్నా వన్ ఇయర్ చిన్న. కానీ అంటే నేను కూడా తాన్సీని ఒక వన్ ఇయర్ లేట్గా స్కూల్కి పంపించాను. ఫోర్కి జాయిన్ చేయ నేను four year four and half five వచ్చాక జాయిన్ చేశాను అనమాట. ఇంకా ఇద్దరు అలా వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అనమాట వెళ్ళి. ఇంక వీళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ డాడీ ఏం చేస్తున్నాడో చూసుకుంటూ అయితే ఉన్నారు. మా తాతయ్య మా కోసం ఉయ్యాలు కడుతున్నారు అది ఇది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ కూడా తీసుకుని వచ్చింది. ఇంకా ఇద్దరు కలిసి కూర్చొని ఇంక ఇక్కడ డాడీ చేసే పనులన్నీ చూస్తూ ఉన్నారనమాట. హెల్ప్ మాత్రం చేయరండి, ఇంకా అలా చూస్తూ అలా షోయింగ్ అంటారు కదా, అట్లా నుంచొని ఉంటారనమాట. హెల్పింగ్ కోసం కొంచెం వాటర్ కానీ ఏమైనా తెమ్మన్నా కానీ తీసుకురారు. తాన్సీకి ఏమో వాటర్ తీసుకురమ్మా అని చెప్తేనేమో మగ్లో తీసుకొచ్చిందండి, బకెట్లో తీసుకురమ్మంటే ఇంకా లాభం లేదనేసి తనకు పని చెప్పడం కూడా ఎందుకులే చిన్నపిల్ల కదా అనేసి ఇంకా పనులు కూడా మేమే చేసుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడ డాడీ పడే కష్టం చూసేసి ఇంకా వెళ్ళి అందరిని తీసుకొచ్చి చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా పక్కన ఉన్న ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసి ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇంకా ఆంటీ వాళ్ళ మనమరాలు అనమాట, తాన్సీ వాళ్ళ ఫ్రెండ్, ఇంకో చిన్న బేబీ ఉంది. ఇంకా వీళ్ళంతా ఆడుతున్నారనమాట. ఇంకా వీళ్ళంతా కలిసి కూర్చొని అక్కడ అది ముద్ద అయితే వేసాము, దాని మీద కూర్చొని వీళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ డాడీ ఏమో ఇంకా ఉయ్యాలు కట్టడానికి అన్నీ గుంజ అయితే పాతేశాడు. ఇంకా గుంజ పాతాక అది ఉయ్యాలలాగా ఉండేది నెట్ ఉంటుంది కదండి, ఇంకా నెట్ అయితే కడదామని కడుతున్నారనమాట. ఇంక ఇక్కడ తాళ్ళు కట్టేసి ఆ తాడుకి ఆ ఉయ్యాలది కట్టేస్తూ ఉన్నారు. ఇంక వీళ్ళేం చూస్తూ ఉన్నారు పిల్లలు. ఇంకా అందరూ అంటే ఇంకా ఊరు సైడ్ అంటే ఇలాగే కదండి, ఎవరింట్లో ఏం జరిగినా అందరు చెట్టు కిందకు వచ్చేసి అలా కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ కూర్చొని అందరం అది ఇది మాట్లాడుకుంటూ అయితే ఉన్నామన్నమాట. ఇంకా వీళ్ళంతా ఫ్రెండ్స్ కదా, వీళ్ళేమో అంతా మంచి కూర్చొని ముచ్చట్లు పెట్టారు. ఇంకా డాడీ ఏమో డాడీ పని చేస్తూ ఉన్నారు, ఇంకా నేనేమో ఇంకా వీడియో షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. మధ్య మధ్యలో అలా వచ్చేస్తూ ఉన్నాను అనుకోండి మధ్య మధ్యలో. ఇంకా ఈలోపు మా ఆయన కూడా ఫోన్ చేస్తే మా ఆయనతో మాట్లాడుతూ వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మమ్మీ ఫోన్లోనేమో ఇంకా మా ఆయనతో మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా వీళ్ళు అంటే వీళ్ళు ఇబ్బంది ఇలా పెడుతున్నారు డాడీని అని చూపిద్దామని ఫోన్ అయితే చేశాను. ఫోన్ చేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా డాడీ వచ్చేసి ఇది పట్టుకో అన్నారనమాట. ఇంకా వీడియో అక్కడ పెట్టేసేసి ఇంకా నేనైతే వచ్చేసి ఇంకా దీన్ని పట్టుకున్నాను అనమాట. ఇంకా ఆయనేమో పిల్లలతో డానీతో అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా సరే అనేసి ఇంకా నేను వచ్చేసి ఇక్కడ పట్టుకొని డాడీకి హెల్ప్ అయితే చేస్తూ ఉన్నాను.
ఇంకా తాళ్లతో అయితే ఈ ఉయ్యాల అనేది కడతా ఉన్నారనమాట. నెట్ ఉందనమాట అండి. ఇంకా నెట్ అయితే వేసేసి కడుతున్నారు. ఫస్ట్ మేమేమనుకున్నామంటే శారీ కడదాంలే అనుకున్నాం, కానీ మళ్ళీ శారీ కడితే మళ్ళీ ఇప్పుడు ఇప్పాలంటే ఇబ్బంది అయిపోతుంది. శారీ కట్టిన దగ్గర నుంచి ఏంటంటే ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నారనమాట. ఇంకా పెద్ద పిల్లలు కూడా వచ్చి ఊగుతూ ఉంటారు, మళ్ళీ అది చినిగిపోతూ ఉంటుంది, ఎందుకులే అనుకున్నాము. అనుకొని ఇంకా సరే వద్దు అనుకున్నాక మళ్ళీ అదే కట్టాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే దీనిలో ఊగుతూ ఊగుతేమో వాళ్ళు స్కిప్ అయిపోతున్నారనమాట. స్కిప్ అయి కింద పడిపోతూ ఉంటే డానీకి అయితే దెబ్బ తగిలిందండి. కొంచెం ఇక్కడ కింద పడేసరికి ఇక్కడ దెబ్బ అయితే తగిలింది. అడుగు పడిపోయేది కూడా వీడియోలో అయితే ఉంది, చూద్దురు కానీ. ఇక్కడ ఫైనల్లీ అయితే మంచిగా గట్టి ముడులతో అయితే ఉయ్యాలు కట్టడం అయితే అయిపోయిందనమాట. చిన్నప్పటి నుంచి ఉయ్యాలు ఊగటం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఉయ్యాలు ఊగటం అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు పార్కులకు కానీ ఎక్కడికైనా స్కూల్స్లో కానీ ఉయ్యాలంటే నాకు ఇప్పటికీ కూడా ఉయ్యాలంటే చాలా ఇష్టం అనమాట. ఉయ్యాలుంటే చాలు చిన్నపిల్లని అయిపోతాను అనమాట ఉయ్యాలు ఊగడానికి. ఇంక ఇక్కడ పిల్లలకు కూడా కడుతుంటే చాలా హ్యాపీగా అయితే వీళ్ళు ఫీల్ అవుతున్నారు. మేము చిన్నప్పుడు ఎలా అయితే ఎంజాయ్ చేసామో వీళ్ళు కూడా అలా ఎంజాయ్ చేయాలని చూస్తున్నారు. ఇంకా తాన్సీ పెద్ద మనవరాలు కదా, ఇంట్లో మొదటి ఆడపిల్ల, అందులో మొదటి పిల్ల కూడా తనే కాబట్టి ఇంకా ఉయ్యాలు కట్టంగానే డాడీకి తాన్సీ అంటే చాలా ఇష్టం అనమాట. తాన్సీ అంటే డాడీకే కాదు మా అందరికి కూడా చాలా ఇష్టం. ఎందుకంటే ఇంట్లో పుట్టిన మొదటి పిల్ల, అందులో శ్రావణ శుక్రవారం పుట్టింది. మా డాడీ కొంచెం ఎక్కువ సెంటిమెంట్గా కూడా ఫీల్ అవుతూ ఉంటాడనమాట తాన్సీని. అందులో తనంటే కూడా మాకు చాలా ఇష్టం. ఇంకా ఫస్ట్ ఏ చేసినా కానీ ఫస్ట్ దాని పేరుతోనే ఉంటుంది అనమాట. అందుకే ఇంకా ఉయ్యాలు కట్టంగానే ఇంకా దాన్ని అయితే పడుకోబెట్టి ఉయ్యాలు ఊపుతూ ఉంటే డానీ అయితే ఉరికొచ్చాడనమాట. ఇక్కడ ఇక అన్ని పందాలన్నమాట అండి, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు అనమాట. డానీ కాకపోతే డానీకి కూడా వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఫస్ట్ ఏమో మారం చేస్తాడు, తర్వాత వాళ్ళ అక్కని చూసి మంచిగా ప్రేమగా చూసుకుంటాడు అనమాట. బంగారు తల్లి అనేసి మళ్ళీ ఊపేసి వాళ్ళ అక్కకి అది బకెట్ తగులుతుందేమో అనేసి ఇంకా అది దాన్ని అయితే తీస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అలా తీసి దాన్ని అయితే పక్కన పెట్టేస్తూ ఉన్నాడు. ఇంకా వాడికి ఇష్టం ఉంటే మంచిగా ఊపుతూ ఉంటాడు, లేదు అనుకుంటే అస్సలు ఏ పని చేయనీయడు అనమాట. బాగా చికాకు చేస్తూ ఉంటాడు. ఇంకా అక్కడ ముళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా ముళ్ళు అవన్నీ ఏరుతూ ఉన్నాడు డాడీ. డాడీని పక్కన లాగేసేసి ఇంకా డాడీ అక్కడున్న ముళ్ళన్నీ తీసేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇక్కడ తాన్సీకి మాత్రం అల్లరి ఎక్కువ, కానీ ఉయ్యాలంటే కూడా చాలా ఇష్టం. తాన్సీ అడిగితే ఇంకా అసలు డాడీ కాదు అని అయితే అస్సలు అనడు అనమాట. ఇంకా తాన్సీ నాకు ఉయ్యాలు కావాలి తాతయ్య అని అడిగింది. హనీ ఏమో ఇంట్లో ఊగుతూ ఉందన్నమాట. హనీ ఊగనివ్వడం లేదని ఇంకా వీళ్ళకి ఏమన్నా గుచ్చుకుంటాయేమోని ఇంకా బండరాళ్ళు అవి ఇవి ఉన్నవన్నీ తీసేసి పడేస్తున్నారు. ఇంకా తాన్సీ అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే అది అడగంగానే ఏమైనా సరే మనం చేస్తే చెప్పలేని సంతోషంతో ఉంటుందన్నమాట.
ఏదైనా చేయకపోతే వెంటనే మనసు చిన్నబుచ్చుకుంటుంది. ఇంకా తనకి ఏం కావాలన్నా కానీ వెంటనే ఇస్తే చాలా సంతోషపడుతుంది. అల్ప సంతోషం అనమాట తనదంతా. ఇంకా ఇలా సంతోషంగా అయితే ఉంటూ ఉంటుంది. ఇంకా ఇక్కడ తను ఉయ్యాలైతే హ్యాపీగా అయితే ఊగుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా అలా చూస్తూ ఉన్నారు. ఇంకా ఈ పిల్లలు కూడా మాకు ఉయ్యాలు కావాలి అది ఇది అంటున్నారు. ఇంక ఇక్కడ కట్టేస్తే ఈ ఉయ్యాల్లోనే అందరూ ఊగుతూ ఉంటారు కదా. ఇంకా మా డాడీ ఏమో ఇవి తుమ్మ చెట్టుకి ముళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ నరికేస్తాను కొంచెం, అంటే ముళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చెలిపేస్తే ఇంకా పిల్లలు ఇక్కడ ఆడుకోవటానికి కానీ మనం కూర్చోటానికి కానీ అంతా బాగుంటుంది అనేసి అన్నాక ఇంకా నేనైతే ఇంట్లోకి వెళ్ళి గొడ్డలు ఉంటుంది కదండి, గొడ్డలు తీసుకొచ్చి ఇచ్చాను అనమాట. ఇంకా అవన్నీ ఇది చేస్తూ ఉన్నారు. ఇంకొంచెం ఇది కిందకు వెళ్ళిపోయింది అనేసి ఇంకొంచెం దీన్ని టైట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము అసలు బయట కూర్చోడానికి కూడా అంత ఇష్టపడం, కానీ ఇంకా పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా పిల్లలైతే ఆ చెట్టు నీడలో కూర్చొని హ్యాపీగా ఉయ్యాలు ఊగుతూ ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇంకా ఇక్కడైతే మేము కూడా హ్యాపీగా కూర్చోవచ్చు పిల్లల్ని చూసుకుంటూ. ఇంట్లో ఇంట్లో ఉండాలన్నా ఇంకా ఎండాకాలం లాగే ఉంది కదా, ఇంకా ఎండాకాలం లాగా ఉన్నప్పుడు ఇంకా పొద్దాక ఇంట్లో ఉండాలన్నా ఉండలేమన్నమాట. ఇంకా హనీ వచ్చేసిందండి. హనీని వెళ్ళి డానీ వెళ్ళి హనీని తీసుకొని వచ్చేసాడు. ఎందుకంటే ఇంకా ఉయ్యాల ఆమె ఇంట్లో ఉంటుంది కదా, ఇంకా ఆమె ఇంట్లో ఉయ్యాల ఊగుతుంటే మేమంతా బయట ఉన్నామనేసి ఇంకా హనీని కూడా బయటకు అయితే తీసుకొని వచ్చాము. అదేమో ఇంట్లో ఉంటేనేమో ఉయ్యాల ఏమంటే ఎవ్వరికి ఇవ్వదు. మేమంతా ఎక్కడున్నామో ఎక్కడున్నా దానికే ఉయ్యాలు కావాలంటది. మేము ఎందుకు ఇస్తాం, మేము ఇవ్వము అని మేము అన్నాం అనమాట. ఇంకా ఏడుస్తూ తాతయ్య నా ఉయ్యాలు కూడా ఇక్కడ కట్టు అని అంటా ఉందన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే తన ఉయ్యాలు కూడా తీసుకొని వచ్చి బయట అయితే కట్టాము. దాన్నేమో ప్లాస్టిక్ది మనకి ఇప్పుడు చిన్నపిల్లలు బేబీస్ ఊగటానికి ఉంటుంది కదా, ఇంకా అట్లాంటి ఉయ్యాలన్నమాట. ఇంకా వీడేమో పడుకొని వీడు ఊగుతూ ఉన్నాడు. ఇంకా వీడికి కూడా పోటీ ఎక్కువ కదండి. ఇంకా తాన్సీ అయితే దిగిపోయింది. తాన్సీ దిగాక ఇంకా వాడైతే ఊగుతూ ఉన్నాడు. ఇంకా కూర్చొని పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళైతే చూస్తూ ఉన్నారనమాట. అంటే పిల్లలు చేసే చాట్లాలు చూస్తూ ఉంటే వాళ్ళకి కూడా ముద్దుగాను కొంచెం చూడాలి అనిపించేలాగా ఉన్నాయి అన్నట్టు ఇంకా అవి అయితే చూసుకుంటూ కూర్చున్నారు వచ్చి. ఇంక ఇలా అందరం కలిసి అయితే చూస్తూ ఉన్నామన్నమాట. ఇంక అందరం ఇలా చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక మాట్లాడుకుంటూ ఇలా అయితే ఇది చేస్తున్నాము. ఇంకా చెట్టు చుట్టూ ఉండే మొద్దులని చిన్న చిన్న మొక్కలు ఇవి వేర్లతో ఉన్నవి ఉన్నాయండి. వాటి మీద పడితే ఒకవేళ అవి గట్టిగా తగులుతాయేమో అనేసి ఇంకా వాటన్నిటిని డాడీ చిన్నగా అవన్నీ తీసేస్తున్నాడు. ఇక్కడ ఆంటీ వాళ్ళు ఉంటే కొంచెం లెగమని చెప్పాడు అనమాట. ఇంకా వాళ్ళైతే లేచి పక్కకు వెళ్తున్నారు. ఇంకా అక్కడ చిన్న చిన్న మొద్దుల్లాగా ఉన్నాయండి వేర్లు, జామ జామర చెట్టు ఉంటాయి కదా, ఆ జామర చెట్టు వేర్లు ఏంటంటే ఆ భూమిలో నుంచి పైకి వస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు దాన్ని అయితే నరికేస్తూ ఉన్నాడు అనమాట డాడీ. ఇంకా వాటన్నిటిని తీసేస్తే ఏంటంటే పిల్లలకి కుచ్చుకోవటం కానీ వాళ్ళకి తగలటం కానీ చెయ్యరు. అవి తగిలినప్పుడల్లా కూడా కింద పడుతూ ఉంటున్నారనమాట పిల్లలు. ఇంకా లాభం లేదనేసి ఇంకా అన్నిటిని తీసేసాడనమాట. హనీ ఏమో ఇంట్లో ఉయ్యాలు ఇవ్వంటే ఇవ్వలేదు. ఇంకా బయట వీళ్ళు ఊగుతుంటే నాకు కావాలి నాకు కావాలని వచ్చేసి ఆ నుంచొని అరుస్తూ ఉందనమాట. ఉయ్యాలు ఊగుతుంటే వాడిని ఊగనివ్వకుండా వాడికేమో ఉయ్యాలు పట్టుకుంటే కోపం వచ్చేసి వాడేమో దాంట్లో ఉండి ఇది చేస్తూ ఉన్నాడు. నువ్వైతే నీ ఉయ్యాలు ఇవ్వలేదు, మేము ఎందుకు వెళ్ళి, నేను రాను పో అంటున్నాడు. డాడీ ఏం తీసుకెళ్తుంటే అస్సలు వెళ్ళట్లేదు అనమాట అండి. మేమైతే మా డాడీకి ఎంత భయపడతామో కానీ ఈ పిల్లలు ముగ్గురు అసలు మా డాడీని మూడు చెరువులు నీళ్ళు తాగిస్తున్నారనమాట. అస్సలు భయపడట్లేదండి పిల్లలైతే. ఎంత చికాకు చేస్తున్నారంటే అంత చికాకు చేస్తున్నారు. మా డాడీ నోట్లోంచి మాట వచ్చేలోపు మేము సైలెంట్ అయిపోతాము. అట్లాంటిది వీళ్ళైతే అసలు ఎంత మొత్తుకున్నా కానీ అస్సలు లెక్క చేయట్లేదు అనమాట అండి. పిల్లలమ్మో, ఈ పిల్లలు అంత ముదురు పిల్లలు ఇంకెక్కడ ఉండరేమో అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చిన్నగా అంటే ఇక్కడ గొడ్డలు ఉంది కదండి చేతిలో, ఒకవేళ చేయి జారుతుందేమో అన్నట్లు లెగమన్నా కానీ అక్కడ నుంచి లేవట్లేదండి పిల్లలు. అంత అల్లరి అంత మారం చేస్తూ ఉన్నారు. అస్సలు చెప్పిన మాటను అస్సలు లెక్క చేయట్లేదు అనమాట. ఇంకా చుట్టూ ఉన్న పిల్లలంతా వచ్చారు. ఇక్కడ హనీ చూసారా ఎంత అల్లరి చేస్తుందో, ఎవరు వచ్చినా అందరిని అలా నెట్టేస్తూ ఉంది. పెద్దోళ్ళు చిన్నోళ్ళు అన్నీ ఏం లేదనమాట. చాలా పొగరుగా బిహేవ్ చేస్తుందనమాట. కానీ చాలా మంచిదండి. అంతా రౌడీయిజం చేస్తూ ఉంటారనమాట హనీ కానీ డానీ కానీ. ఇంకా తాన్సీ అయితే పిచ్చి పిల్లండి, ఎవరిని ఏమనలేదు. ఇంకా దానికి ఇస్తే సంతోషపడుతుంది, లేకుంటే లేదు. ఇంకా ఏమల్లరి చూసేసి ఇంకా ఇది చేస్తూ ఉన్నారు. పక్కన ఉన్న ఆంటీ వచ్చేసి మాట్లాడుతూ ఉంటే అస్సలు ఎవరినైనా లెక్క చేయదనమాట. అసలు ఎలా అంటే అలా ఉంటుంది. ఇంకా ఉయ్యాలైతే ఆగిపోయిందంట. ఇంకా డాడీని మళ్ళీ ఊపమని డానీ అయితే అడుగుతూ ఉంటే మళ్ళీ ఊపుతా ఉన్నారు. ఇంకా పక్కన ఆంటీ కూడా చూసేసి ఇంకా మేము కూడా కట్టాలి, మమ్మల్ని కూడా మా పిల్లలు అడుగుతున్నారు అది ఇది అని చెప్తూ ఉంది. ఇంకా మా ముగ్గురు పిడుగుల కోసం మేమైతే ఇంత తిప్పలు పడాల్సి వస్తుందండి. అస్సలు రెస్ట్ లేకుండా చేస్తున్నారనమాట డాడీకి అయితే వీళ్ళు. ఎంత చెప్పినా వినట్లేదు. ఇంకా హనీకి కూడా ఇక్కడ కట్టదాము అది ఏడుస్తుంది అనేసి ఇంకా నేను లోపలికి వెళ్ళి దాని ఉయ్యాలైతే తీసుకొని వచ్చాను. ఇంకా దానికోసం ఇక్కడ ఇలా కడితే బాగుంటుంది, అలా కడితే బాగుంటుంది అని అయితే మేము మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఎందుకంటే అక్కడొకరు ఇక్కడొకరు ఉండే కంటే కూడా ముగ్గురు ఒకే చోట ఉయ్యాల కట్టేస్తే ముగ్గురు ఒకే చోట ఊగుతూ ఉంటారు అనేసి అనుకున్నాము. ఇంకా అందుకే కట్టమన్నాను. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, ఈ ఆంటీ కోసం అంతసేపు నుంచొని ఉంటుంది, ఆ మొద్దు మీద కూర్చోవాలి కూర్చొనివ్వలేదు కదా అనేసి ఇంకా చైర్ తీసుకొచ్చి వేసాను కూర్చోమనేసి. ఇంకా ఇక్కడ మాట్లాడుతున్నాము. ఎందుకంటే ముగ్గురు ఒకే దగ్గర ఉంటే మనం ఒక చైర్ వేసుకుని ఎవరో ఒక్క ఒకరం ఉంటే చాలు. అందులో నేను లోపల ఉండేస్తే పొద్దాక వీడియోస్ అని లైవ్స్ అని అవి ఇవి చేసుకుంటూ ఉంటాను కదా.
ఇంకా పిల్లలకి చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. డాడీ వచ్చే వరకు ఇంకా పిల్లలేమో మార్నింగ్ లేవంగానే ఇంకా అమ్మతో పాటు స్కూల్కి వెళ్ళిపోతారు. తాన్సి కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళు మూడున్నరకు అలా వస్తారనమాట స్కూల్ నుంచి. ఇంక ఈలోపు డాడీ కూడా బయట నుంచి వచ్చేస్తాడు. ఇంకా రాగానే ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఇక్కడ అయితే కూర్చొని ఇంకా డాడీకి ఫోన్ కాల్స్ వచ్చినా ఏమొచ్చినా ఇంక వీళ్ళ దగ్గర కూర్చొని చూసుకుంటూ ఉంటాడు. ఇంకా మమ్మీ ఏమో ఇంకా వీళ్ళని పంపించేసి ఫోర్కి ఫోర్ థర్టీకి అట్లా వస్తుందన్నమాట. ఇంకా వీళ్ళు వచ్చేలోపు నేను ఇంకా వీడియోస్ ఎడిటింగ్ ఉన్నా లేకపోయినా, ఇంట్లో వర్క్ ఉన్నా, లైవ్స్ ఉన్నా, ఏమున్నా ఇంకా ఈ లోపు నేను కంప్లీట్ చేసేసుకుంటానమాట. ఇంకేమీ లేదు అనుకుంటే ఇంకా నేను కొంచెం హెల్త్ బాగుండదు కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉంటాను. ఇంకా వీళ్ళకి ఇక్కడ ఉయ్యాలుంటే ఇంకా వీళ్ళు నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటారు అనేసి ఇంకా డాడీ ఇంకా ఇవన్నీ దృష్టిలో పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే ఉయ్యాలైతే కట్టేశాడనమాట. ఇంకా డానీ అయితే ఊగుతున్నాడు. ఇప్పుడు చూడండి ఇక్కడ కింద పడిపోతాడనమాట. వాడికి దిగటం రావట్లేదు. ఇదైతే ఇది కాలేదు. బాగా అయితే దెబ్బ అయితే చాలా గట్టిగా తగిలింది. చాలా బాధ అనిపించిందండి. ఇంకా ఆ టైంలో నేను మా హస్బెండ్తో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా తను కూడా చూసేసి ఇంకా అది వద్దులే నార్మల్గా శారీ కట్టమని అన్నాక ఇంకా అప్పుడు మేమైతే శారీ కట్టామన్నమాట. చాలా అంటే నేను ఫస్ట్ చిన్నగా తగిలిందేమో దెబ్బ అనుకున్నాను, కానీ అదంతా ఎర్రగా అయిపోయిందనమాట గూబ దగ్గర. చాలా సేపు అయితే ఏడ్చి ఏడ్చి ఇంకా పడుకున్నాడనమాట. చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే మనకేమైనా పర్లేదు కానీ పిల్లలకి ఏమన్నా అయితే మాత్రం అస్సలు తట్టుకోలేం కదా. అదే కదా తల్లి మనసు అంటే కూడా. ఎందుకో చాలా అంటే చాలా బాధ అనిపించింది. అసలు అంటే నేను చాలా చిన్న దెబ్బ అనుకున్నాను, కానీ అది తర్వాత చాలా పెద్ద దెబ్బ అనిపించింది అనమాట. అదంతా కొంచెం లైట్గా వాపులా వచ్చిందనేసి ఇంకా లాభం లేదు, ఇంకా ఇది విప్పేసి శారీ కట్టుకోవటమే బెటరు అనిపించేసి ఇంకా శారీ అయితే కట్టేసామన్నమాట. ఇంకా శారీ కట్టింది అయితే ఇంకా నేను వీడియోలో అయితే ఏం పెట్టలేదు. ఎందుకంటే ఇంకా వాడు ఏడుస్తున్నాడు అనేసి ఇంకా నేను వీడియో అయితే క్లోజ్ చేయకుండా ఇంకా అట్లా ఆన్లో అయితే పెట్టేసి వెళ్ళాను. కానీ మళ్ళీ తర్వాత అయితే వచ్చేసి ఆఫ్ చేశాను. ఇంక ఇక్కడ డాడీ ఏమో హనీ కోసం కూడా ఇక్కడ కడుతూ ఉన్నాడనమాట. ఇదంతా అయిపోయిందండి. ఇంకా శారీతో మేము ఉయ్యాలు కట్టాక ఏమైందంటే ఇంకా ఉయ్యాల్లో పిల్లలు ఊగనే ఊగలేదు, ఏం లేదు. ఇంకా ఈలోపు పిల్లలేమో కోతులు వచ్చాయనేసి ఉరుకు వచ్చారనమాట. కోతులు వచ్చాయని వీళ్ళ ఇంట్లో ఉరుకొచ్చారు లేదో శారీ కట్టగానే ఇంకా కోతులు అయితే వచ్చేసి ఇంకోటి చూడండి, అవి కోతులు ఊగుతున్నాయి అనమాట అక్కడ ఉయ్యాల. నేనేమో వీడియో తీశాను. ఇంకా అప్పుడు అనిపించింది అనమాట తాత కట్టిన ఉయ్యాల కోతుల పాలయ్యింది అని. ఇంకా నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. చూసారు కదా, ఇదైతే వీడియో అనమాట. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరు నా ఛానల్ చూసినా ఖచ్చితంగా సబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నన్ను మీ ప్రేమాభిమానాలతో ఆదరించినందుకు thank you so much friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye friends. Love you guys.